హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. Kadali vlogs motivational channel, inspiring stories, మరెన్నో జీవిత సత్యాలు చెప్తూ మీ ముందుకు వస్తున్నాను. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మరొక మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. జీవితం చాలా చిన్నది, కానీ ఎంచుకున్న లక్ష్యం చాలా పెద్దది. సుందరయ్య పద్మజ భార్యాభర్తలు, రామయ్య సీతమ్మ భార్యాభర్తలు. వీరిద్దరూ భావాబామర్దులండి. ఒక గ్రామంలో నివాసం ఉంటూ ఉన్నారు. వీరు చాలా కష్టజీవులు. ప్రతిరోజు కూడా పని వెతుక్కుంటూ వెళ్ళాలి. ఎందుకంటే మరి పిలిచి పనిచ్చే వాళ్ళు ఎవరూ కూడా ఆ ఊర్లో లేరు. ఎక్కడ పనుందా అని చెప్పి వెతుక్కుని మరీ అడిగి వెళ్ళాలి. అలాగే కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ సుందరయ్య రామయ్య కూడా ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తూ ఉన్నారు. రోజు పని వెతుక్కుంటూ వెళ్ళాలి, మనకి పిలిచి పనిచ్చే వాళ్ళు ఎవరూ ఉండట్లేదు, పని కూడా దొరకడం కష్టమైపోతుంది రామయ్య అని చెప్పి సుందరయ్యతో మరి సుందరయ్య చెప్తూ ఉన్నాడు. అయితే రామయ్య అంటున్నాడు, అవును బావా, చాలా కష్టంగా ఉంది. మనము కొన్ని రోజులు పని చేసుకుని డబ్బులు కూడబెట్టుకుని పట్నం వెళ్ళిపోదారి. అక్కడ పని వెతుక్కుని బాగా మంచి ధనవంతులం అయిన తర్వాత మరలా మన ఊరు తిరిగొద్దారి అని అంటే, నీ ఆలోచన చాలా బాగుంది, కానీ మరి మన పట్నం వెళ్ళడానికి డబ్బులు కావాలి కదా, డబ్బులు ఎవరిస్తారు మనకి అని చెప్పేసి ఈ సుందరయ్య అంటూ ఉన్నాడు. ఏముంది, ఎలాగోలాగా కష్టపడి ఒక నెల రోజులు పని వెతుక్కుని మనం పట్నం వెళదారి అనుకుని అనేలోపే వెంటనే ఒక అతను వచ్చి, మరి మన ఊరు జమీందారు గారు మరి పొలంలోని ఒక నెల రోజులు సరిపడా మీకు పని దొరుకుతుంది, కాబట్టి బయట వాళ్ళకి ఎలా కూలి పని ఇస్తే మీకు కూడా అదే విధంగా కూలి ఇస్తారు, కాబట్టి మీరు రెండు జోడాలు కూడా భార్యాభర్తలు కూడా కలిసి ఈ పని చేసుకోవచ్చు అని చెప్పాడు. భగవంతుడు మన మొర వెంటనే వినేశాడు. నెల రోజులంటే చాలా అదృష్టవంతులం, కాబట్టి ఈ నెల రోజులు పనిచేసి మరి డబ్బులు కూడబెట్టుకుని మనం పట్నం వెళ్ళిపోదారని సంతోషంగా పనిలోనికి వెళ్ళారండి. పనిలోనికి వెళ్ళిన తర్వాత నెల రోజులు కూడా చాలా కష్టపడి పని చేసుకున్నారు. పని చేసుకున్న తర్వాత ఆ డబ్బులన్నీ కూడబెట్టుకుని మరి ఇద్దరూ కూడా తమ భార్యలను వెంట పెట్టుకుని పట్నం వచ్చారు. పట్నం బయలుదేరి వచ్చేటప్పటికి మరి వారుకున్న బట్టలు కొన్ని సామాన్లు తీసుకుని వచ్చారు. పట్నము చూసేటప్పటికి వారికి చాలా గజిబిజిగా ఉంది. ఎప్పుడూ అంత జనాన్ని చూడలేదు, అన్ని వాహనాలను చూడలేదు. ఎక్కడ పని దొరుకుతుంది, ఎవరిని అడగాలి అనుకుంటూ ఆలోచిస్తూ మరి సుందరయ్య అన్నాడు రామయ్యని, రామయ్య రామయ్య, నువ్వు ఆ పక్కకు వెళ్ళు, నేను ఈ పక్కకు వెళ్తాను. ఇద్దరము ఒకే చోట కాదు. అసలు పట్నంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ అవసరతలు కలిగి ఉన్నారు, మరి ఏ పనిలో మనల్ని చేర్చుకుంటారు అని నువ్వు ఆ పక్కకు వెళ్ళి వెతుకు, నేను ఈ పక్కకు వెళ్తానని సుందరయ్య చెప్పాడండి. సుందరయ్య చెప్పగానే అలాగే బావా, అలాగే వెళ్తానని చెప్పి తన భార్యను తీసుకుని వెళ్ళాడు. తన భార్యను తీసుకుని తిని వైపుకు వచ్చాడండి. పట్నం అంతా కూడా చాలాసార్లు తిరిగారు. తిరిగేటప్పటికీ మనం ఒకరి దగ్గర పని చేయడం కాదు కానీ ఇక్కడ ఏంటో జనం చాలా గుమ్మిగూడిపోయి ఉన్నారు, ఇక్కడ ఏం చేస్తున్నారని చూసేటప్పటికి చాలా జనమండి కిక్కిరిసిపోయి ఉన్నారు. అక్కడ టీ టిఫిన్లు కూడా అమ్ముతున్నారు. జనమేమో క్యూలో నుంచున్నారు. అయితే ఏ అవసరత కలిగి ఉన్నారు కాబట్టి ప్రజలు మనమే ఈ వ్యాపారం ఎందుకు చేయకూడదు అని వెంటనే సుందరయ్య మరి గబగబా నడుచుకుంటూ మరి భార్య దగ్గరికి వచ్చి భార్యతో అంటూ ఉన్నాడు, మరి అమ్మ పద్మా పద్మా, నువ్వు కనుక టీలు పెట్టి మంచిగా నువ్వు టీ పెడితే చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. కాబట్టి నువ్వు టీ పెట్టి నాకు కొన్ని ఇడ్లీలేసి ఇస్తే కనుక నేను ఇంటింటికి తిరిగి అమ్ముకొస్తాను. అప్పుడు ఆ వ్యాపారం ఎలా ఉంటుందో మనం చూసుకుందారి అని అన్నాడు భర్త. అలాగేనయ్యా, నువ్వు ఎలాగ చెప్తే అలాగే అని చెప్పేసి భార్య ఉదయాన్నే లేచి మరి భర్త తెచ్చిన పాలు, మరి పంచదార, ఇలాచి, అలాగే మసాలా టీ పెట్టి చక్కగా క్యాన్లో పోసి ఇడ్లీలు చేసి వేరే క్యాన్లో ఇచ్చి చట్నీ అన్నీ చేసి ఇచ్చేటప్పటికి ఈయన మరి ప్రజలు అవసరాలున్న ప్రజలు ఏం చేసేవారంటే క్యాంటీన్కి వెళ్ళేవారు. అలా కాకుండా ఈయనే ఇంటింటికి వెళ్ళి ఆ టిఫిన్లు అమ్మి మరి టీ ఇచ్చేటప్పటికి జనాలు చాలా సంతోషపడిపోతూ ఉన్నారు. అయితే చాలా చక్కగా వ్యాపారం సాగుతుంది. ఇతను అన్నాడు, మరి వ్యాపారం ఇంత చక్కగా సాగుతుంది కదా పద్మ, మరి మనకి చేతిలో ఇప్పటి వరకు డబ్బులు ఉండేవి కాదు, ఇప్పుడు మనకి చేతి నిండా డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనలో కొన్ని ఆశలు పుట్టుకొస్తాయి. మంచి ఆహారం తినాలి, మంచి వస్త్రాలు కట్టుకోవాలి, లగ్జరీగా జీవించాలి అనేటటువంటి కోరికలు మనలో పుట్టుకొస్తాయి. అలాంటి కోరికలను మనం ఏం చేయాలి అని అంటే అదుపులో ఉంచుకోవాలి. ఎందుకంటే మన లక్ష్యం ఏంటి? మనము మంచి ధనవంతులం కావాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, మరి అన్ని వసతులు కలిగి మనము జీవించాలి. మరి మనము బాగా ధనవంతులం అయిన తర్వాత పది మందికి సహాయం చేసే గుణము కలిగి ఉండాలి అని మనం ఒక తీర్మానం చేసుకుని మన ఊర్లో వచ్చాం కాబట్టి మరి ఉన్న వాటితోనే మనం సర్దుబాటు చేసుకుని రూపాయి రూపాయి కూడబెట్టుకోవాలే తప్ప రూపాయికి పది రూపాయలు దుబారా చేయకూడదు అని భార్యకు చెప్పాడు. అలాగేనయ్యా, నువ్వు ఎలాగంటే అలాగే అని చెప్పింది భార్య. ఈ విధంగా చేసుకుంటూ చక్కగా ముందుకు సాగుతూ ఉన్నారండి. అయితే అక్కడ రామయ్య ఉన్నాడు కదండి.
రామయ్య సీతమ్మ ఏం చేశారంటే, మరి ఆ రామయ్య కూడా పట్టణంలోకి వెళ్ళి చూసి చూసి వచ్చాడు తిరిగి తిరిగి. అయితే అక్కడ తినుబండారాల షాపులు చూసి, ఈ తినుబండారాలు నా భార్య ఎంతో చక్కగా వండుతుంది, తినుబండార వ్యాపారం చేద్దారని చెప్పేసి అక్కడ మరి స్నాక్స్ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేయించుకుని భార్యతో మరి ఆ వ్యాపారం చేశాడండి. చాలా డబ్బులు వస్తున్నాయి. డబ్బులు వచ్చేటప్పటికి భార్య అంటుంది, ఏమయ్యా ఇన్ని డబ్బులు కూడబెట్టేస్తున్నాం కదా, చాలా రోజులైంది కోడి కూర తిని, కాబట్టి మనం కోడి కూర కోడిని తెచ్చుకుని కూర వండుకొని చక్కగా మరి ఎంజాయ్ చేయడానికి సినిమాకి వెళ్దారి. అంతేకాదు మరి ఈ పట్నంలోనంట లాటరీ టికెట్లు కొంటే చాలా డబ్బులు వచ్చేస్తాయంట, అదృష్టవంతులం అయిపోతాము, ధనవంతులం అయిపోతామని భార్య సలహా ఇచ్చేటప్పటికీ అలాగేనే నువ్వు ఎలాగంటే అలాగే అని చెప్పాడు. అయితే చక్కగా తినేశారు, సినిమాలకు వెళ్ళారు, షికార్లకు వెళ్ళారు, ఉన్న డబ్బులతో అన్నీ లాటరీ కొనేశారండి. అయితే లాటరీ కొనేసి లక్షాధికారి అవ్వాలి, ధనవంతులు అవ్వాలి అని అక్కడ భావాబామర్ది చెప్పుకున్న మాటలు మర్చిపోయి మొత్తం దుబారా చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే అన్న ఇక్కడైతే బావ సుందరయ్య రూపాయి రూపాయి కూడబెట్టి పెద్ద ధనవంతుడైపోయాడండి. మంచి బంగ్లా కట్టుకున్నాడు, చక్కటి కారు కొనుక్కున్నాడు, భార్య మెడ నిండా నగలు కొన్నాడు, మంచి మంచి చీరలు. ఇప్పుడు తను సంపాదించిన అవసరం లేదు, తను సంపాదించిన ప్రతి రూపాయి కూడా మరి పదంతలుగా చేసుకున్నాడు. మరి వ్యాపారాలు చేస్తూ ఉంటే తను చే సంపాదించిన రూపాయలే మరి సంపాదించి పెట్టేస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా సంతోషంగా జీవిస్తూ ఉంటున్న సమయంలో రామయ్య మరి మా యొక్క బావ ఎక్కడున్నారో ఏంటో అని వెతుక్కుంటూ మరి బావగారి దగ్గరికి వచ్చి మరి బావగారికి జరిగిన విషయం అంతా చెప్పాడు. చెప్తే సరే అవన్నీ పక్కన పెట్టు, కానీ నువ్వు చక్కగా నీ కోడికూర అంటే ఇష్టం కదా, మన దొడ్డిలో చక్కగా మరి చిన్న చిన్న గోంగూర మొక్కలు అన్నీ ఉన్నాయి. ఆ గోంగూర మొక్కలు గోంగూర కోసుకురా, వదిన గోంగూర చికెను వండుతుంది, చక్కగా నువ్వు భోంచేసి తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడుకుందారి అని చెప్పాడు. చెప్తే వెంటనే అలాగే కోసుకొచ్చాడు. రెండో రోజు కూడా ఉన్నాడు. మరి రెండో రోజు కూడా నీ కోడికూరే ఇష్టం కదా, మళ్ళా కోడికూర గోంగూర వండుదారు, గోంగూర కోసుకురా అంటే అప్పుడు ఆ బావ దగ్గరకు వచ్చి అంటున్నాడు, ఉన్న ఆకులన్నీ కోసేసాను కాబట్టి ఇంకా ఆకులు లేవు అంటే అప్పుడు అన్నాడు, ఓహో ఇక్కడ ఇవన్నీ కోసేసావా చిన్న చిన్న మొక్కలు, సరే పెద్ద పెద్దగా ఎదిగిన మొక్కలు మరి వెనకాల మరి పెరట్లో చాలా పెద్ద తోట ఉంది, దాని నుండి ఆకులు కోసుకురా అన్నాడు. అప్పుడు అంటున్నాడు కోసుకొచ్చిన తర్వాత, ఆకులు ఉన్నాయా అయిపోయాయంటే, అవి ఎంత కోసినా తరగవు బావా, చాలా ఆకులున్నా ఇలా కోస్తుంటే అలా వచ్చేస్తున్నాయి అని అన్నాడు. అప్పుడు కూర్చోబెట్టి బావ చెప్తూ ఉన్నాడు, చూసావా నువ్వు వ్యాపారం చేద్దారి అని మన ఊరిలో మన చెట్టు కింద కూర్చుని మాట్లాడుకున్నటువంటి ఆ మాటలన్నీ కూడా నువ్వు మర్చిపోయి పట్టణంలో చేతికి డబ్బులు రాగానే దుబారా చేసి నీ ఇష్టాలకి జల్సాలకి వాడేసుకున్నావు. చిన్న మొక్క నుండి ఆకులు కోసేశావు. మరి మరలా వెళ్ళి కోసుకురావంటే ఇంకా ఆకులు లేవు ఆ మొక్కని అన్నావు. కాబట్టి నీ వ్యాపారం చిన్నగా డెవలప్ అయినప్పుడే నువ్వు మొత్తం కూడా త్రుంచేసి దుబారా చేసేసావు. నేనైతే మరి రూపాయి రూపాయి కూడబెట్టి నా కోరికలను అదుపులో పెట్టుకుని జల్సాలు చేయకుండా ప్రతి రూపాయిని కూడా జాగ్రత్త చేసుకుని ఒక రూపాయిని పదంతలుగా చేసి రెట్టింపు చేసి పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ ఉన్నాను. మరి వెనకాల తోటలోకి వెళ్ళి కోసుకురమ్మన్నప్పుడు నువ్వేమన్నావు? ఆ ఆకులు ఎంత కోసినా తరగట్లేదు, ఇలా కోస్తే అలా వచ్చేస్తున్నాయి ఆకులు అన్నావే. అది నేనే. ఎందుకంటే ఈరోజు నేను కష్టపడే అవసరం లేదు. నేను కష్టపడిన డబ్బు పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేస్తున్నాను. ఆ డబ్బే మరి తిరిగి సంపాదించి పెడుతుంది. నేను ఈ విధంగా కూర్చుని మరి దర్జాగా ఉన్నానంటే ఆ కష్టపడిన ప్రతి రూపాయిని జాగ్రత్త చేసుకున్నాను. నువ్వు అలా చేసుకోలేదు, దుబారా చేసావు. పోనీలే, జరిగింది ఏదో జరిగిపోయింది. కాబట్టి ఇక మీదటైనా సరే ముందు చూపు కలిగి చక్కగా జీవించు. నీకు కొంత డబ్బుని నేను ఇస్తాను. ఒక మంచి వ్యాపారం పెట్టుకొని జల్సాలకు పోకుండా జాగ్రత్తగా చేసుకో. మనం వచ్చినటువంటి ఆ యొక్క లక్ష్యాన్ని నువ్వు మర్చిపోయావు. నేను ఆ లక్ష్యాన్ని మర్చిపోలేదు. ఆ రోజు ఏ రోజైతే నీకు మాటిచ్చానో ధనవంతులం అయిన తర్వాతే మనం వచ్చి ఊరు చూద్దారని, అదే ధనవంతులం కావాలనే కోరికతో నేను కోరికతో చాలా కష్టపడ్డాము. నాతో పాటు మీ అక్క కూడా చాలా కష్టపడింది. అందుకనే మనం ఇప్పుడు నుంచైనా నువ్వు జల్సాలు చేయకుండా చక్కగా ఇచ్చిన డబ్బు చక్కగా పెట్టుబడి పెట్టుకొని జాగ్రత్తగా వ్యాపారం చేసి మరి రూపాయికి రూపాయి కూడబెట్టుకొని నువ్వు కూడా గొప్ప ధనవంతుడు కావాలి. కాబట్టి రెక్కల కష్టాన్ని నమ్ముకుని మనం వచ్చాము. ఒకరిని మోసం చేయకుండా మన రెక్కల కష్టార్జితాన్ని భగవంతుడి వైపు చూస్తూ మనం కష్టపడితే ఆయనే మంచిగా ఆశీర్వదించి మనము ధనవంతులు కావాలనేటటువంటి కోరికను ఆయన నెరవేరుస్తాడు అని చక్కటి సలహాను బావమరిదికి ఇచ్చి మరలా తను తను జ్ఞానం తెచ్చుకొని వ్యాపారం చేయడానికి భార్యాభర్తలు ఇద్దరినీ కూడా కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి ఎలా వ్యాపారం చేయాలి, ఎలా చేస్తే డెవలప్ అవుతుంది, ఎలాగ కూడబెట్టుకోవాలి, మీ కోరికల్ని ఎలా అదుపులో ఉంచుకోవాలి అనేటటువంటి విషయాలని మరి చెప్పాడండి. ధనం చూడగానే అనేకమైన కోరికలు పుట్టుకొస్తాయి. వాటినన్నిటినీ కూడా అదుపులో పెట్టుకోవాలి. కాబట్టి ఎప్పుడైతే మనం పెట్టుకుంటామో అప్పుడు మనం ఖచ్చితంగా ధనవంతులం అవుతాము. ధనవంతులమైన తర్వాత మనము సంపాదించినటువంటి ఆ ధనమే మనల్ని పెంచి పోషిస్తుంది అని ఆ సుందరయ్య రామయ్యకి చెప్పినప్పుడు మరి ఎంతో కృతజ్ఞతలు చెల్లించి ఆ బావగారికి మరలా తన భార్యను తీసుకుని మరి వ్యాపారం మొదలుపెట్టి అంచెలంచెలుగా కూడా తను కూడా మరి చేసిన తప్పుని సరిదిద్దుకొని మరి చక్కగా వ్యాపారం చేసి గొప్ప ధనవంతుడయ్యాడండి. అప్పుడు అన్నాడు, నేను వచ్చినటువంటి లక్ష్యాన్ని మర్చిపోయాను ముందు, అయితే ఇప్పుడు మరలా మా బావ నాకు జ్ఞాపకం చేసి నన్ను మోటివేట్ చేసినప్పుడు ఆ లక్ష్యాన్ని నేను చేరుకోగలిగాను. కాబట్టి జీవితం చాలా చిన్నది, మేము ఎంచుకున్న లక్ష్యం అయితే చాలా పెద్దది. ఆ లక్ష్యాన్ని చేరడానికి భగవంతుడు కూడా మాకు చాలా కృప చూపించాడు అని చెప్పి చాలా సంతోషపడి తన భార్యను చక్కగా చూసుకుంటూ మరి రెండు మరి యొక్క జోడాలు కూడా ఇద్దరు దంపతులు కూడా బావా బామర్దులు కూడా ఆ పట్టణంలో గొప్ప ధనికులై అనేక మందికి పనివ్వడమే కాకుండా అనేక మందికి ఆర్థికంగా సహాయం చేయడం కూడా మరి సేవ చేయడం కూడా ఎంతో మరి వారు నేర్చుకుని వారు బ్లెస్ అయ్యారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching.